కలెక్టర్ గారు, ఎస్పీ గారు నిర్ణయాలు తీసుకొని దాని ప్రకారం ముందుకెళ్తాం.
బాపట్ల జిల్లా Darshi Mandal పెదమస్తాన్ నగర్లో శ్రీ రుక్మిణి సమేత శ్రీకృష్ణ భగవాన్ దేవాలయంలో YEPA Yadav employees and professionals association Bapatla జిల్లా నాయకత్వంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా TejashwiYadav నాయకత్వంలోని Mahagathbandhan బీహార్లో, NaveenYadav తెలంగాణలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నవంబర్లో జరగబోయే ఉప ఎన్నికల్లో ఘన విజయం సాధించాలని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ దర్శి సాంబశివరావు, ప్రముఖులు, మేధావులు పులి శరత్ బాబు, బూర్ల నాగరాజు, బోయిన శ్రీనివాసరావు, యువజన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బీసీ బడుగు బలహీన వర్గాల వారికి న్యాయం చేకూరుస్తారనే ఉద్దేశంతో వారు మంచి మెజార్టీతో గెలిచి ప్రజలకు మంచి పరిపాలన అందించాలని ఈరోజు బాపట్లలో పెద్దల సమక్షంలో సిటీ ఇరవై సంవత్సరాలుగా నితీష్ కుమార్ పరిపాలన చేస్తున్నారు, పదకొండు సంవత్సరాలుగా మోడీ చేస్తున్నారు. వీరు వారు ఏమి చేశారో జనాలకు చెప్పి ఓటు అడగాల్సింది పోయి ఎప్పుడో ఇరవై సంవత్సరాలకు ముందు లాలూ యాదవ్ రబ్రీదేవి పరిపాలన గురించి మాట్లాడుతున్నారు. అంటే ఈ ఇరవై సంవత్సరాలలో నితీష్ కుమార్ కానీ, పదకొండు సంవత్సరాల్లో మోడీ గారు కానీ ప్రజలు చెప్పులు పని ఏం చేయలేదు అర్థమవుతుంది. వాళ్ళు ఓటమిని ముందుగానే ఒప్పుకుంటున్నారు. కాబట్టి ఇది వారి యొక్క దీని అనే దీన్ని అన్కాన్ఫిడెన్స్ తెలియజేస్తుంది. కాబట్టి TejashwiYadav ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఆ Mahagathbandhan గెలిచి తెలంగాణలో NaveenYadav గెలిచి భవిష్యత్తులో మండల్ టూ డిమాండ్ నెరవేరుస్తారని కోరుకుంటూ ఈ రోజు కృష్ణుడిలో పెద్దల సమక్షంలో పూజ చేయడం జరిగింది. జై బీసీ, జై బీసీ.